కర్నూలు జిల్లా కౌతాళ మండలంలో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం ఆగ్నేయ దిక్కును కలిగిన శ్రీ ఉరుకుంద నరసింహ ఈరన్న స్వామివారు రావిచెట్లో కొలువుదీరిన ఈరన్నస్వామి రావి చెట్టు కింద తపస్సు చేస్తూ రావి చెట్టులో విలీనమైన ఉరుకుంద ఈరన్న స్వామి భక్తుల పాలట కొంగు బంగారంగా కోరిన కోరికలు నెరవేర్చేసి నరసింహ ఈరన్న స్వామి శ్రావణ మాసం ఉత్సవాల సందర్భంగా విశేష పూజలు అందుకుంటున్నారు స్వామి నరసింహ ఈరన్నస్వామి ఆలయ ఉప ప్రధాన అర్చకులు పూజన్న స్వామి వారి మహిమల గురించి మాట్లాడుతూ ఉరుకుంది ఏరన్నస్వామి రావిచెట్టు ముందు బృందావనానికి నిత్యం అభిషేకం గణపతి పూజ పుష్పాలంకరణ నైవేద్యం ఆకుపూజ మహామంగళహారతలు వంటి ప్రత్యేక పూజలు చేస్తున్నట్లు అర్చకులు తెలిపారు భక్తులకు ఈరన్నస్వామి దివ్య దర్శనం భాగ్యం కల్పిస్తామని ఆలయ అర్చకులు అన్నారు ఈ కార్యక్రమంలో ముఖ్య అర్చకులు రమేష్ స్వామి మంతేష్ స్వామి మల్లయ్య స్వామి పాల్గొన్నారు ఇక్కడ స్వామివారు నిలిచిన విధానం స్వామివారు ఈ అశ్వత్వ వృక్షం కింద కూర్చుని తపస్సు చేస్తూ అశ్వత్వ వృక్షంలో ఐక్యమైపోయాడు ఇక్కడ స్వామివారికి వచ్చేసి ప్రత్యేకంగా స్వామి చెట్టులో ఐక్యమైన కాబట్టి చెట్టుకే పూజ స్వామివారి ముందు బృందవన పూజ వీరన్న స్వామి అంటే వీరభద్ర అంశ మాదిరిగా అంశాలు ఉంటాడు కాబట్టి వీరభద్ర మాదిరిగానే ఇప్పుడు స్వామివారి విచిత్ర స్వామివారు స్వామివారు వీరభద్రాంశుడు జన్మించినవాడు కాబట్టి అస్పత్ర వృక్షపెట్టిన నర్సింహ స్వామి స్వరూపం కాబట్టి ఇక్కడ ఇంకో ఏమంటే స్వామివారి దేవస్థానం ఎక్కడైనా ఏ గుడైనా అన్ని దిక్కులు గుర్తులు కానీ ఒక ఆగ్నేయానికి ఉండదు ఈ స్వామివారు వచ్చేసి ఆగ్నేయాభిముఖంగా తపస్సు చేస్తూ ఐక్యమైపోయినాడు కాబట్టి ఇక్కడ ఈ స్థలానికి వచ్చేసి అంత అగ్ని మాదిరిగా వెలుగుతుంటుంది కానీ స్వామివారు శాంతి స్వభావం శాంతి స్వభావమే కోరిన వారికి పొంగు బంగారం గోలిచే వారికి పొంగు బంగారంగా వెలుగు చాటుతూనే ఉన్నాడు సంతానం కానీ బాధలు కానీ మన మానసిక సమస్యలు కానీ ఏదైనా వచ్చి ఇక్కడ స్వామివారు విశేషమైన రోజు ఆదివారం సోమవారం ఇక్కడ వచ్చి ఎందుకు చేస్తే ఇవన్నీ మఠమాయలు అయిపోతాయి వచ్చేసి సోమవారం గురువారం మనం గురువారం స్వామివారికి ప్రత్యేక విశేషమైన వారం అంటే సోమవారమే స్వామివారికి విశేషమైన వారు అంటే సోమవారమే స్వామి సోమవారం గురువారం వచ్చి పేరు జే భూజన్న స్వామి ప్రధాన అర్చకులు శ్రీ ఉల్గొం స్వామి దేవస్థానం అడుగుతున్నారు